Heroine Tamannaah ప్రస్తుతం గాఢమైన ప్రేమలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. తమన్నా బాలీవుడ్ నటుడు విజయ్ వర్మతో ప్రేమలో ఉంది. వీరిద్దరూ చాలా రోజుల నుంచి డేటింగ్లో ఉన్నారు. ఇదే సమయంలో తమ బంధంపై ఈ జంట గతేడాది చివర్లో ఓ క్లారిటీ ఇచ్చారు. తమ మధ్య ఉన్న ప్రేమను బయటపెట్టారు. మేమిద్దరం ప్రేమించుకుంటున్నామని, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నామంటూ ఈ జంట ప్రకటించింది. ఇక పెళ్లి అనుకున్న తరుణంలో తమన్నా చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఓ ఈవెంట్లో పాల్గొన్న తమన్నా పెళ్లిపై షాకింగ్ కామెంట్స్ చేసింది. మీరు పెళ్ళెప్పుడు చేసుకుంటారో చెబుతారా అని మీడియా వేసిన ప్రశ్నకు ఇప్పట్లో తాను పెళ్లి చేసుకునే ఆలోచన లేదని చెప్పుకొచ్చింది. తమన్నా లవర్ విజయ్ వర్మతో పెళ్లి పీటలెక్కుతుందని అందరూ భావిస్తున్న సమయంలో ఇప్పట్లో ఆ ఆలోచనే లేదని చెప్పి షాక్ ఇచ్చింది. ఇక ఇదే సమయంలో తమన్నా చేసిన కామెంట్స్ మరిన్ని అనుమానాలకు దారితీసింది. సరిగ్గా ఇదే సమయంలో తమన్నా సోషల్ మీడియాలో ప్రియుడి ఫోటోలను తొలగించింది. గతంలో ఇద్దరు కలిసి ఉన్న ఫోటోలు, వీడియోలు డిలీట్ చేసింది తమన్నా. అయితే వీరిద్దరూ విడిపోయి చాలా కాలమైందని బాలీవుడ్ మీడియా కథనాలు ప్రసారం చేస్తున్నాయి. తమన్నా, విజయ్ వర్మల మధ్య అభిప్రాయ భేదాలు రావడంతోనే వీరు విడిపోయినట్టు తెలుస్తోంది. దీంతో తమన్నా ఖాతాలో మరో బ్రేకప్ స్టోరీ చేరినట్టయింది. గతంలో పలుమార్లు ప్రేమాయణం సాగించిన తమన్నా విజయవర్మను వివాహం చేసుకుంటుందని అంతా భావించారు. కానీ అనూహ్యంగా అతనికి కూడా అమ్మడు బ్రేకప్ చెప్పేసింది.